అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి నాటు పుట్టగొడుగుల కూర తయారీ విధానం చూద్దాం రండి. ఫస్ట్గా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత అందులో కట్ చేసుకున్న ఆనియన్స్, తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది నాటు పుట్టగొడుగుల కూర. ఇవి వచ్చేసి మా పొలంలో మా మామయ్యకి దొరికాయంట, తీసుకొచ్చారు. తర్వాత వచ్చేసి అందులో పసుపు, తర్వాత వచ్చేసి సాల్టు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించాలి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయినప్పుడు మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న పుట్టగొడుగులను వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత అందులో కారం, ఒక స్పూన్ వచ్చేసి కారం, ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మసాలాలంతా పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించాలి. ఫైనల్లీ ఈ విధంగా మగ్గించినప్పుడు పుట్టగొడుగుల్లో వాటర్ చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా వాటర్ పూర్తిగా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వచ్చేసి కొంచెం వాటర్ వేసుకొని ఇంకొక 2 మినిట్స్ మగ్గించుకోవాలి మూత పెట్టి. ఫైనలీ తయారైపోయింది నాటు పుట్టగొడుగుల కూర. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఫైనలీ కొంచెం హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి నేను చెప్పే విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే. ఫైనలీ నాటు పుట్టగొడుగుల కూర రెడీ అయిపోయింది. ఫైనలీ సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడం. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.